ఏమిటి? మీకు మీకు నిద్రలో లేచి నడిచే అలవాటుందా? అడగలేక అడిగింది. లేదు. ఏం, మీకుందా? అతను అనుమానంగా చూశాడు. జ్యోతి తల ఊపింది. చచ్చాం. అయితే నేను తలుపులు లోపల గడియ వేసుకోవటం మంచిదేమో. That's better. వస్తా. జ్యోతి వెళ్ళబోయి గుమ్మం దగ్గర మళ్ళీ వెనక్కు తిరిగింది. Wish you very very sweet dreams. Thank you, same to you. మీకు కలలో ఎవరొస్తారో నాకు తెలుసు. ఎవరు? మిస్ రోజీ. అతను చకితుడయ్యాడు. అయినా రెప్పపాట్లో తమాయించుకున్నాడు. నో, మీరు పప్పులో కాలేశారు. మళ్ళీ ట్రై చేయండి. ఎవరొస్తారబ్బా? మిస్ జ్యోతి వస్తుందని అనుకుంటున్నాను. ఆ పాపం. కాదంటారా? చూడండి, మీ ఇంట్లో పడుకుంటున్నాను, మీ లుంగి కట్టుకుంటున్నాను, మీరు తెచ్చిపెట్టిన మంచినీళ్ళు తాగబోతున్నాను. రాత్రికి మీరు నన్ను ఆవాహిస్తారేమోనని భయంగా ఉంది. చీ పోండి. జ్యోతి చెంపలు కెంపులుగా అయినాయి. సిగ్గు ఆవరించగా సమాధానం చెప్పలేకపోయింది. మెరుపులాంటి చూపులతో అక్కడి నుంచి పారిపోయింది. రవి నవ్వుకున్నాడు. జ్యోతితో మాట్లాడటంలో ఇదివరకు ఎన్నడూ ఎరగని ఏదో తీయదనం అతనికి అనుభూతి కలుగుతోంది. ఆ అనుభూతి మరీ మరీ కావాలని మనసు కోరుకోవటం కూడా అతను గుర్తించాడు. రవి బట్టలు మార్చుకుని వచ్చి మంచం మీద పడుకున్నాడు. తల క్రింద చేతులు పెట్టుకుని పైకప్పు కేసి చూస్తూ ఆలోచనగా పడుకున్న అతనికి చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. అతని కళ్ళ ముందు మాటిమాటికి రైలు క్రింద పడి చచ్చిపోయిన సరోజ, డాన్స్ చేస్తున్న మిస్ రోజీ, ఈ దృశ్యాలు ఒకదాన్ని ఒకటి తరుముతున్నట్టుగా పరిగెత్తుతున్నాయి. చాలాసేపైన తర్వాత అతనికి నిద్ర వచ్చింది. కళ్ళు మూతలు పడినాయి. నిద్రలో రైలు పట్టాలు వెంట అతను పరిగెత్తుతున్నాడు. దూరంగా సరోజ నిలబడి ఉంది. రైలు శబ్దం చేస్తూ దందన్మని రాకాసిలా వచ్చేస్తుంది. సరోజా! అతను అరిచాడు. రైలు వెళ్ళిపోయింది. సరోజ మాయమయ్యింది. అతను ఆత్రంగా బ్రిడ్జి మీద నిలబడి క్రింద నీళ్ళల్లోకి చూస్తున్నాడు. క్రింద సుళ్ళు తిరుగుతూ ప్రవహిస్తున్న నీళ్లలో మిస్ రోజా వేయి ప్రతిబింబాలుగా మారి డ్యాన్స్ చేస్తుంది. సరోజా! అతను పిలవాలనుకుంటున్నాడు. చూస్తుండగానే నీళ్లన్నీ రక్తంగా మారినాయి. అతని మాట పెగలటం లేదు. రవికి హఠాత్తుగా మెలకువ వచ్చింది. చటుక్కున లేచి కూర్చున్నాడు. ఎదురుగా జ్యోతి అతని భుజాలు పట్టి కుదుపుతూ పిలుస్తోంది. అతని నుదుటి నిండా చెమటలు కారుతున్నాయి. అబ్బా, ఏమిటా కేకలు? ఏమైనా పీడకల వచ్చిందా అంది. రవి ముఖం తుడుచుకున్నాడు. జ్యోతి వెళ్ళి గ్లాసుతో మంచినీళ్ళు తెచ్చి అతనికి అందించింది.
రవి గటగటా త్రాగేశాడు. గ్లాసు పక్కన పెడుతూ బాగా అరిచానా అన్నాడు సిగ్గుగా. ఏమో, మీ కేకకి మెలకువ వచ్చి పరిగెత్తుకు వచ్చాను. నేను టేబుల్ లైట్ వేసి చూసేసరికి మీరు నిద్రలో మాట చెప్పలేనట్టు సతమతమవుతున్నారు. నుదుటి నిండా చెమటలు కారుతున్నాయి. దగ్గరకు వచ్చి తట్టి లేపాను. ఏమిటా కల? కొంపదీసి నేను భూతంలా రాలేదు కదా అంది. రవి నవ్వాడు. అతని కళ్ళు హఠాత్తుగా ఆమెని పరిశీలనగా చూశాయి. గులాబీ రంగు నైట్ గౌన్లో జుట్టు భుజాల మీద నుంచి పడుతుండగా జ్యోతి నిపుణుడైన శిల్పి అత్యంత ఇష్టతతో శ్రద్ధగా మలిచిన బొమ్మలా ఉంది. మీకంటే నేనే నయం. నిద్రలో లేచి నడుస్తానే గాని ఇలా అరుపులతో అందరినీ హడలగొట్టను అంది ఆమె నవ్వుతూ. అందుకే పడుకోటానికి స్నేహితుడి గదికి వెళ్తానని అన్నాను. రవి నసికాడు. మీకు నాకంటే మంచి స్నేహితులు ఉండటానికి వీల్లేదు. నాకు చిన్నప్పటి నుంచి ఎక్కడికెళ్ళినా ఏ విషయంలోనైనా ప్రథమ స్థానం నాదిగా ఉండేది. చూడటం చాలా అలవాటు. మీరు గుర్తుపెట్టుకోండి, తెలిసిందా? ఆమె సీరియస్గా చెప్పింది. రవి తల ఊపాడు.
ఇక పడుకోండి, తెల్లవారవస్తున్నట్టుంది. ఆమె లైటు తీసేసి తలుపులు చేరగిలవేసి వెళ్ళిపోయింది.
సాయంత్రమైంది. రవి నీట్గా ముస్తాబై హోటల్ బ్లూ స్టార్కి వచ్చాడు. ఒక్కడే కూర్చుని డిన్నర్ తీసుకున్నాడు. అతని కళ్ళు మాటిమాటికి అసహనంగా చేతికున్న వాచీలో టైంని చూస్తున్నాయి. ఎంతో దీర్ఘంగా టైం గడిచింది. హోటల్ మేనేజర్ మిస్టర్ దత్తు కంఠం మైక్లో మృదు గంభీరంగా వినిపించింది. రవి చూపులు చురుగ్గా అయినాయి. లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఈరోజు ఒంట్లో బాగుండని కారణంగా మిస్ రోజీ డాన్స్ చేయలేకపోతుంది అని చెప్పడానికి విచారిస్తున్నాను.